వాలంటీర్ సేవలు రద్దు చేసి అవ్వాతాతలకు pension రాకుండా ఎన్ని ఇబ్బందులు పెట్టాలో, ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు తీసుకురావాలని చూసిన chandrababu నాయుడు యొక్క కుట్రలు కుతంత్రాలు ఫలించలేదు. 3వ తేదీ మధ్యాహ్నం పైన అవ్వాతాతలకు వృద్ధాప్య pension స్టార్ట్ చేస్తే దాదాపు కూడా నిన్న రాత్రికి 7 గంటల వరకు 26 లక్షల మందికి పైనే వృద్ధాప్య pension పంపిణీ చేయటం జరిగింది. ఈరోజు రేపు వృద్ధాప్య pension పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఈరోజు దాదాపు కూడా 50 లక్షల మందికి పైనే వృద్ధాప్య pension పంపిణీ పూర్తి చేస్తారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా వాలంటీర్ సేవలు లేకపోయినా ఇంటి వద్దకు వెళ్ళి pension ఇచ్చే కార్యక్రమాన్ని chandrababu నాయుడు నిలిపేసినా కానీ chandrababu నాయుడు యొక్క కుట్రలు కుతంత్రాలను తిప్పికొట్టి ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తూ దాదాపు 26 లక్షల మందికి నిన్న కంప్లీట్ చేయటం చాలా చాలా హర్షణీయం. ఇదే విషయం పైన హైకోర్టు కూడా ప్రభుత్వం ఇంటి వద్దకు pension ఇవ్వటాన్ని అభినందించింది. సీఎంను కూడా అభినందించడం జరిగింది. ఈ విషయం పైన chandrababu నాయుడు కుయుక్తులు ఎక్కడా పనిచేయలేదు. ఏదో అనుకుని ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని వాలంటీర్ సేవలను రద్దు చేపిస్తే ఈరోజు ప్రభుత్వం సమర్థవంతంగా వాలంటీర్లు లేకపోయినా సచివాలయ ఉద్యోగస్తుల చేత అన్ని సచివాలయాలలో కూడా pension కార్యక్రమాన్ని మొదలుపెట్టి దాదాపు 26 లక్షల మందికి pension పూర్తి చేయటం, ఇవ్వటం పూర్తి చేయటం చాలా చాలా హర్షణీయం. ఈరోజు అవ్వాతాతలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నికల కోడ్ కారణంగా వాలంటీర్ సేవలు రద్దు చేసి ఇంటి వద్దకు pension ఇచ్చే కార్యక్రమాన్ని chandrababu నాయుడు నిలిపివేయటం వల్ల అవ్వాతాతలు పడిగాపులు గాయాల్సి వచ్చింది. ఎక్కడ pension ఇస్తారో తెలియక ఇబ్బందులు పడాల్సి వచ్చింది. మంచాలపైన చాలామంది కూడా వృద్ధులను తీసుకురావటం జరిగింది. కానీ అపశృతి ఏమిటంటే chandrababu నాయుడు యొక్క ఈ పాప కార్యంలో దురదృష్టకర సంఘటనలు జరిగాయి. తిరుపతి జిల్లా నెరబైలు మరియు కృష్ణా జిల్లాలలో ఇద్దరు వృద్ధులు చనిపోయారు. వడదెబ్బ కారణంగా ఇద్దరు వృద్ధులు చనిపోవటం, pension కోసం వచ్చి సచివాలయాలకు వచ్చి తిరిగి వెళ్ళేటప్పుడు వడదెబ్బ తగిలి ఇద్దరు వృద్ధులు చనిపోవటం చాలా చాలా బాధాకరం. అవ్వాతాతల గోష్ట, అవ్వాతాతల కన్నీళ్లు ఖచ్చితంగా chandrababu నాయుడుకు తగులుతాయి. గత 5 సంవత్సరాల నుండి కూడా వాలంటీర్లపై అవాకులు చవాకులు పేలుతూ ఎన్ని నిందల మోపాలు, ఏ విధంగా వాళ్ళని అవమానించాలో, ప్రభుత్వాన్ని ఏ విధంగా నిందించాలో నిందించారు. కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క సంకల్పం పేద ప్రజలకు సహాయపడటంలో, అవ్వాతాతలకు టయానికి pension ఇవ్వటంలో ఏ విధమైన ఆటుపోట్లు లేకుండా ఎన్ని ఇబ్బందులు వచ్చినా దిగ్విజయంగా కార్యక్రమాన్ని పూర్తి చేస్తుండటం చాలా చాలా హర్షణీయం. రాబోయే ఎన్నికలలో chandrababu నాయుడు చేసిన కుట్రలు కుతంత్రాలకు అవ్వాతాతలే కాకుండా అక్కా చెల్లెమ్మలు ప్రజలందరూ కూడా తగిన బుద్ధి చెప్తారు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.